రామాపురంలో రంగయ్య, తిమ్మయ్య అనే స్నేహితులు ఉండేవారు. రంగయ్య పేదవాడు, తిమ్మయ్య ధనవంతుడు. రంగయ్య కొడుకు బాలరాజు చదువు మానేసి గొర్రెల కాపరిగా మారాడు. తిమ్మయ్య తన కూతురు పల్లవిని పై చదువులు చదివిస్తూ, తన ధనవంతతను తరచూ రంగయ్య ముందు హేళనగా చూపించేవాడు. ఒకరోజు తిమ్మయ్య, నీ కొడుకు చదువు మానేశాడట. అయినా డబ్బు లేకపోతే చదువు ఎలా? అంటూ రంగయ్య పేదరికాన్ని విమర్శించాడు. మరొక రోజు, తిమ్మయ్య తన కూతురి పెళ్లి పత్రికను రంగయ్యకు ఇచ్చి, మా కూతురు పెళ్లి ఘనంగా చేస్తున్నా, తప్పకుండా రావాలి, అని చెప్పాడు. రంగయ్య స్నేహితుడి కూతురు పెళ్లికి వెళ్ళినా, తిమ్మయ్య అతనిని పట్టించుకోలేదు. కొంతకాలం తర్వాత, తిమ్మయ్య రంగయ్య ఇంటికి దిగులు ముఖంతో వచ్చాడు. రంగయ్య ఆశ్చర్యంగా, ఏమైంది? అని అడిగాడు. తిమ్మయ్య బాధగా, నా కూతురి పెళ్లి కోసం ఆస్తి అంతా ఖర్చు చేశాను. కానీ కూతురు, అల్లుడు ఆస్తి రాయించుకుని అమెరికా వెళ్ళిపోయారు, అని చెప్పాడు. తిమ్మయ్య క్షమించమని రంగయ్యను వేడుకున్నాడు. రంగయ్య మిత్రత్వాన్ని గుర్తుచేసి, డబ్బు కంటే స్నేహం గొప్పది. నీకు ఇప్పుడు ఆ విషయానికి అర్థమైంది. లోపలికొచ్చి భోజనం చేద్దాం, అని అతన్ని ఆహ్వానించాడు.